మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కేసు రోజుకో మలుపు తిరుగుతుంది. తాజాగా పదకొండు మందికి కాకాని అనుచరులకు నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు నోటీసులు జారీ చేశారు. దీనిలో ఇద్దరు మాత్రమే హాజరయ్యారు. కాకాని కేసులో విచారణ కోసం నెల్లూరు రూరల్ డీఎస్పీ ముందు వాళ్ళ పదకొండు గంటలకు హాజరు కావాలని ఈ పదకొండు మందికి ఆదేశాలున్నా, అయితే మందల వెంకట శేషయ్య, బచ్చల సురేష్ కుమార్ రెడ్డి ఈ విచారణకు హాజరయ్యారు. అయితే స్థానికంగా రో నెల్లూరు రూరల్ డీఎస్పీ అందుబాటులో లేకపోవడంతో వారి దగ్గర పూచి తీసుకొని మరోసారి విచారణకు పిలుస్తాం, అప్పుడు రావాలని ఆదేశాలు ఇచ్చి వెనక్కి పంపారు. వెంకట శేషయ్యతో పాటు ఆయన అనుచరులు వెంకటాచలం మండలం నుంచి భారీ ఎత్తున నెల్లూరు రూరల్ సబ్ డివిజన్ కార్యాలయం దగ్గర తరలి వచ్చారు. కొంతసేపు పోలీసుల దగ్గర వెయిట్ చేసిన తర్వాత వెంకట శేషయ్యను, బచ్చల సురేష్ కుమార్ రెడ్డిని ఇంటికి పంపారు.
ఇరువురు సురేష్ కుమార్ రెడ్డికి నోటీసులు ఇవ్వడం జరిగింది. పొదలకూరు పోలీస్ స్టేషను సిబ్బంది వచ్చి నాకు ఇంటి దగ్గరకు వచ్చి నోటీసు ఇచ్చారు. ఆ నోటీసు మేరకు ఈరోజు పదకొండు గంటలకి డిఎస్పీ కార్యాలయానికి విచారణకు రావాలని చెప్పి ఆదేశించారు. తర్వాత దాన్ని బట్టి నేను ఈరోజు పదకొండు గంటలకి డిఎస్పీ కార్యాలయానికి వచ్చాను. అయితే డిఎస్పీ గారు ఇన్వెస్టిగేషన్ మీద బయటికి వెళ్ళారు. కాబట్టి ఆయన వచ్చిన తర్వాత ఇన్ఫామ్ చేస్తాం, అప్పుడు రండి అని చెప్పి వాళ్ళ యొక్క స్టాఫ్ చెప్పారు. కాబట్టి మేము ఆ విషయాన్ని తెలియపరుస్తున్నాం.
పొదలకూరు స్టేషన్ వారు మాకు నాకు వెంకటశాస్త్రికి డిఎస్పీ గారి దగ్గర పదకొండు గంటలకు హాజరు కమ్మని చెప్పి నోటీస్ ఇచ్చారు. మేము లేకపోయినా కూడా ఇంటి దగ్గర అతికిచ్చారు. కాబట్టి మేము బాధ్యతగా వచ్చి డిఎస్పీ గారిని కలిసిపోదాము, విచార విచారణకు హాజరవుతామని చెప్పి ఇప్పుడు వచ్చాము. నేను ఒక హాస్పిటల్కి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయింది నాది. వెంకటశాస్త్రి ముందర వచ్చారు. మా ఎప్పుడు పిలిచినా కూడా ఈరోజు ఏంటంటే డిఎస్పీ గారు లేరు, డిఎస్పీ గారు వచ్చిన తర్వాత మళ్ళీ పిలుస్తూ ఉన్నారు. వచ్చి డిఎస్పీ గారు ఎప్పుడు పిలిచినా కూడా మేము హాజరవుతాం. మేమైతే ఎలాంటి తప్పులు కానీ ఎటువంటి ఏం లే లే చేయలేదు కాబట్టి మేము డిఎస్పీ గారు ఇప్పుడు పిలిచినా కూడా హాజరవుతా ఉన్నాం. ఏం లేదు, ఏదో విచారణ అన్నారు. దేనికని విచారణ? సరే వచ్చి కలి కలిసి ఏంది అసలు విషయం తెలుసుకొని పోతామని చెప్పి వచ్చి రాజకీయ కక్ష కాదా అనేది మా పాత్రలు అయితే వీటిల్లో ఎక్కడ కూడా ఏ ఫోన్లో వేసుకున్నా, ఎక్కడ గూగుల్ రికార్డ్ చేసినా ఆ ప్రాంతాల్లో ఎక్కడైనా కూడా మా మాది మాది ఏమన్నా ఉందా లేదా అనేది కూడా తెలిసిపోద్ది. దానికి సంబంధించి అయితే మా మేము ఎటువంటి తప్పు చేయలేదు. ఇంకా రాజకీయంగా ఏదన్నా ఇది అయితే దాన్ని మనం మా చేతుల్లో ఏమైనా ఉండదు కదా అది. అదే ఇంకా డిఎస్పీ గారు వచ్చిన తర్వాత మేము విచారణకి మళ్ళీ పిలిచినప్పుడు హాజరవుతాం. ముప్పై తారీఖు దాకా నాకు నేను వేరే ఊరు వెళ్తున్నా, ముప్పై తారీఖు పైన ఎప్పుడు పిలిచినా కూడా నేనైతే అటెండ్ అవుతాను ఖచ్చితంగా ముప్పై దాకా.